గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బలి శృంగారము, ఇంటి లోపల ఇద్దరు అనుభవాలు ఉంటే ఇల్లు శృంగారము తండ్రి. అయ్యా నా భర్త రాడు, నేనే యమలోకం వస్తా.
బిడ్డ
నేను కొడుకును బిడ్డను కమల పిల్లల గని భూమి మీద వేసి నా భర్త చేతులు పెట్టి అయ్యా మన పిల్లలు బయలమని పిల్లలకు వాసి భర్తకు వాసి నేనే యమలోకం వస్తానయ్యా. నేను అన్నమాట తప్పబోను, అబద్ధం ఆడబోను, అన్నమాట తప్పబోను. యమలోకం వస్తారాని చేతురాస ఎదినాది, యమలోకం వస్తారాని.
ఓ బిడ్డ నీలవాది అన్న మాట తప్ప అబద్ధం ఆడకా లోపల తప్ప మధ్యలో మాట తప్ప నా భర్త కన్నా ముందుగా ఇద్దరు పిల్లగాళ్ళు ఏమలో కావత్తాని చేతి లోపల చేసిన బిడ్డ జోలల్లో చేయి పెట్టనా పట్టు బిడ్డ నీకు ఫలం ఓడి పెడతాను.
వాడి బిడ్డ బలం వాడి గడపనాడు సకల సంగమయ్య జోలులోన సైపెట్టి బలమును చేతబట్టినప్పుడు దోషుడన్నా పట్టేదాను దోషితా బలమే తిరుగు. దోషుడన్నా పట్టేదాను దోషితా బలమే.
బిడ్డ దోసిట్ల ఫలం వేస్తే దోసిగా అవుతాది.
వంగన్న దాపుదాను దొంగ బలం ఎవరయ్యో.
బిడ్డ కొంగులోన ఫలం వేస్తే కొంత ఫలం అవుతాది.
కొంగల బలం ఎంత కొంట బలం అన్నవు నాయనో.
అవునమ్మా
నేను ఓడి దాపుదన్న తండ్రి, నేను ఓడన్న దాపుదా ఓళ్ళ బలం ఎవయ్యో.
బిడ్డ ఒలి ఫలం వేస్తే బిడ్డ ఒలి కింద పడుతాది.
అయ్యా మరి దేన్ని దానికి సమాధానం ఎప్పుడు దానం నాయనా బలం ఎక్కడ?
ఓ మనిషిగా సింగులు పట్టు, సింగులు పట్టు, 16 సింగులు. ఆ సింగులు అల్లయ్యాను మోగోడు ఉంటాడా?
ఇక మా హస్బెండ్ చెప్పుతాండు సింగులు పట్టు అంటే ఎట్లయితే గట్లనే సింగులే పట్టి చూస్తా. నేను సింగులన్నా పట్టాను సింగుల బలమే.
బిడ్డ సింగులోన ఫలం వేస్తే సిరి కింద పడుతాది.
అరే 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 దొంగ కొడుక, ఎక్కడెత్తావురయ్యా?
అరే ఇత్తర ఫలం, ఇత్తర ఫలం నీ పిల్లలు గుళ్ళ తీసుకుపోయి గుంజిస్తా.
ఎక్కడిస్తావురా? ఎక్కడిస్తావురా? అయ్యో అయ్యో వాడు ఎగురుతే ఎగుర పడితే, వాడు దురుకుతా దురుక పడితే, వాడు ముచ్చట పెడితే చెవులు పడితే, వాడు కూలిస్తాడు నాకు.
ఏంటి నీ అడ్డమైన దినాలు అయితే ఇక్కడ కవే బూతులాయి, బయటకు వస్తే గవే బూతులాయ్. ఆ గింత బూతు మాటలు మర్చిపోవైతివి. ఆ అత్రసంగం వాడు అంతకట్టు నువ్వు ఇంతకా
అంటే వాడు అంటే ఏం లేదు, నేనంటే తప్ప.
అట్లా అంటలేడు. అట్లా ఎందుకంటే నువ్వు మంచిగా నన్ను ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి. నన్ను గుళ్ళకు తీసుకుపోయిన అంగిట వందు పరమోడి కట్టంగా మరి అటువంటి కట్టువతోని కంటే కన్ను దృష్టి పెద్దదట. నా అంగిట వందు జంగమయ్య పరమోడి కట్టంగా నీ కళ్ళతోనే చూస్తే ఇచ్చే ఫలం కరిగిపోతుంది అని నిన్ను గుడెనక పొమ్మంటాడు. నన్ను గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళే ఫలం ఇస్తాడాట.
ఓ గుడిలో ఇస్తాడా? మరి వాడు ఏమన్నాడు? గులిస్తా గులిస్తా
మళ్ళా మళ్ళీ రిపీట్ చేయి ఇంకా.
పండుమన్నాడు పరమంగేరా ఫలము దేవుడు చేతుల. ఓ బిడ్డ నీలవది దేవి కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కిందికి నువ్వు కాకుల కళ్ళు ముయ్యి బిడ్డ నోరు తెరు బిడ్డ. పావుకేమో కూర వంది విషం ఉంటుంది బిడ్డ, తేలికో కొంతమంది విషం ఉంటుంది, వాళ్ళకే నిలువెల్ల విషం ఉంటదే బిడ్డ. ఫలము దేవుడు చేతుల పట్టేనా, సంతల ఫలము ఒడేగట్టేనా. మరి చూడు బిడ్డ చెట్టంతున్నా శతాన్ని దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు భగవంతుడు పుట్టను.
గుడికాడ తల్లి అంగిట వందు బలమోడి అడ్డంగా సప్పట్లు కొట్టమంటే ఎవరైనా సప్పట్లు కొడతాడ్రా? సప్పట్లు కొట్టే కాలము సర్వనాశనం అయిపోయింది. సప్పట్లు కొట్టే కాలము సత్యనాశనం అయిపోతుందిర్రా.
ఎందుకు?
పెయ్యి భర్త కట్టుకొని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంట లాలు. గా టీవీ ముంగడ కూస్తున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడు కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగము స్వాతి చినుకులు అత్తారింటికి దారెళ్ళి కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం కూడా మళ్ళ వేయింది, మళ్ళా ముందర పడింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఫైనల్ అయిపోయింది.
ఫైనల్ అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది కార్తీక దీపం. ఆ బ్రహ్మముడి పంచమి గృహలక్ష్మి గుప్పడంత మనసు త్రీనైని మామగారు ఏమన్నంటే సీరియల్గా పడతారు రా.
మామగారు
ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి మీ ఇట్టవిగా.
అంతే.
సప్పట్లు కొట్టపోతే కీళ్ళకాడికి లూసిపోతాయి.
వచ్చింది చలికాలం పోయి ఎండాకాలం వచ్చింది. అది అటువంటి చలికాలం నీళ్లు ఎండాకాలం మధ్యలో నీళ్లు వడక తక్కువ వర్షం బట్టి ముక్కు పంటి తక్కువ కాదంటే అంత బయట గురికి వస్తే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఎక్కడ ఎవరు ఏం చూసినా కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సపాటు కొట్టకపోతే కరోనా చుట్టుకుంటది కాదు.
భయానికి ఎక్కువ వచ్చి
భయానికి సపాటు కొడతారు కానీ భక్తికి వల్ల సపాటు కొడతాడ్రా. ఓ గుడికాడ భార్య భర్తల సంతాన ఫలం గుడి కట్టుకొని ఇక భవనాల వేడికి బయలుపోదామన్నారమ్మా. ఈ దాసులు నా భర్త గుడి వెనక దిక్కు వేరు. మరి అటువంటి వాళ్ళని వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఎటు వేయరు, నాకు సంగమయ్య లోపల తీసుకుపోయి నాకు ఫలం ఓడి కట్టే అని అటువంటి భర్తను పిలిచింది. దాసిదాన్ని పిలుచుకొని భవనాల వేడికి బయలుపోతానని ఎట్లా వస్తున్నారు? బస్ స్టాండ్ల నువ్వే బావా, బాసుల్ల నేను బావా, బస్ స్టాండ్ల నువ్వే బావా, బస్ స్టాండ్ల నువ్వే బావా, బాసుల్ల నేను బావా, బస్ స్టాండ్ల నువ్వే బావా, బస్ స్టాండ్ల తోరి పడితే బస్ స్టాండ్ల కదిలే బావా, బస్ స్టాండ్ల తోరి పడితే కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను పడితే కలుపుల్లు ఆగమాయే, కట మీద కన్ను పడితే, కట మీద కన్ను పడితే కలుపుల్లు ఆగమాయే, కట మీద కన్ను పడితే ఇది కాడు నేను బావా, కంపిల్ల నువ్వే బావా, ఇది కాడు నేను బావా, ఇది కాడు నేను బావా, కంపిల్ల నువ్వే బావా, ఇది కాడు నేను బావా, ఇది కాడు తలముంటే కంపిల్ల విడిలాయే, ఇది కాడు తలముంటే నువ్వస్తే నువ్వు వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావా, నువ్వు వస్త నిన్ను చూసి, నువ్వస్తే నువ్వు వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావా, నువ్వు వస్త నిన్ను చూసి, నేను మురిసిపోతి బావా, నువ్వు వస్త నిన్ను చూసి. భార్య భర్తలాట నాకు నాకన్నా వాళ్ళు వస్తున్నారమ్మ నాకు నాకు.
సంబరపడకుండా భవనాల ముందడి కచ్చనమ్మా. భార్య భర్తలు భవనాల ముందడికి వచ్చిండ్రు. అమ్మా దాసి, నీ బాంచన అయితే కోసి మాడిపోయిన కంచులు మూతున్నట్టు ఉంటాయి దాని మూతి పాడువాడ.
ఏం చేయాలమ్మా, నా రాత పాడవాడ, నా రాత దేవుడికి ఇంత రాసిండు కానీ.
ఇళ్ళ శృంగారం లేకున్నా పిలుపు శృంగారం ఉండాలట.
అయ్యో ఎందుకు సెల్లే?
ఏం లంజరాని లంజరాని పాడ, నా పేరు లంజరాని, నా పేరు సంధ్యారాణి అంటారు.
అయ్యో గదే సెల్లే, సంధ్యారాణి పిలవబోతునే లంజరాణి సెల్లే. ఏం చేస్తాను సెల్లే?
నీకు సంధ్యరాని తెలియదు, లంజరాని తెలియదు, మడత నాలుగు లంజం ఉన్నా.
గదే సెల్లే, ఏ విధంగా సంధ్యారాణి పిలవబోతునే లంజరాణి అయింది. ఏం చేస్తాను సెల్లే?
నేనా బట్టరాయి కిడి చేసి బాత్రూంలో తానం చేస్తానా?
అయ్యో బట్టరాయి చేసి బాత్రూమ్ చేయకుంటే గిసోడు రోడ్డు దగ్గర చేస్తా సెల్లే?
ఏముండా రోడ్డు మీద చేసి కాదే, నేను నీళ్ళు కాయబెట్టుకొని బాత్రూంలో పోయినా తానం చేస్తానని. ఇక ఆ అముదుల నీళ్ళు ఉన్నాయని నేను అనుకున్నా.
నీళ్ళు
ఆ బెండు పాడవాడు ఎప్పుడు ఊసిపోయిందో తెలియదు.
అయ్యో లంజముడక బెండు పెట్టుకో పండ వారు పండంగా.
అయితే బెండు ఎప్పుడు ఊసిపోయిందో తెలియదు. వేడి నీళ్ళు కాగబెట్టుకుని అలా పెట్టాలి, కానీ సన్ నీళ్ళు లేవు. కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది. విడిచిన బట్ట మళ్ళీ ఎట్లా కట్టుకోవాలి, ఇంతలో రాకపోద్దా అని నేను నీళ్ళు లేవా, ఇక రాత్తది కావచ్చు కరెంట్ అని నేను చూస్తాను. పేపర్ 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 అనుకుంటా వచ్చిండు, ఇంటి గొల్యం పెట్టిండే. అయ్యో వాడు మారిపోతాడు, ఇంత గొల్యం పెట్టింది. ఓ నేను బాత్రూంలో ఉన్నా అన్నే అన్న. అయ్యో అవ బాత్రూంలో ఉన్నట్టున్నా అని ఆ పేపర్ తీసిండు, కూడా ఇంకెళ్ళాడు వారేసాడు. ఇక ఇది తానం చేసినాక ఇంట్లో అయినా చూసేదేనా, ఇక్కడైనా చూసేదేనా, సన్నీళ్ళు రావచ్చు నాకేం చేస్తా అని ఆ పేపర్ చూస్తాను.
మెల్లే బాత్రూమ్ వారేసి.
నువ్వు విలువనే పడుతుంది.
అంతేనా? నీ పని పాడు సెల్లే. నీకేమైనా రంజున్నదా? అనే నీకేమైనా రంజున్నదా?
నాకెవరా అంటే నువ్వు గింత మనిషి ఉన్నాక
అట్టగా సెల్లే, మన దొరదొరసాని దేవాన దేవతల పూజల వాయిరి ఇప్పటికి 6 నెలల పొద్దు కాబట్టి ఇవాళకి ఇంటికి రాకపోయి నీకేమైనా రంజున్నదా అంటానా?
వాళ్ళు పోంగా 10 గుంటలంతా బెండ తోట పెట్టిపోయారు, 10 గుంటలంతా టమాటా తోట పెట్టిపోయారు, 10 గుంటలంతా వంకాయ చెట్టు పెట్టిపోయారు, బియ్యం పట్టించిపోయారు, ఇసిరిన పప్పు ఉన్నది, కొట్టించిన కారపొడి ఉన్నది. మనకేమున్నది ఇక మంచిగా నున్నగా సన్నగా తిందాము, నున్నగా పోదాం.
లంజనాలు మెత్తగా తినుర్రి
ఓ నీ పోకడ పాడవాడా సెల్లే, ఇట్రా.
ఏందే
ఇగో ఇట్రా, అక్కడ చూడు.
వచ్చేళ్ళు వాళ్ళే కాదే, మన దొరు నువ్వు మన దొరసాని కాదే.
ఉన్నావు దున్న తిన్నట్టు.
వాళ్ళు వాళ్ళేనా? అవోని పాంచే డీజే పెట్టుకొని వస్తారు కానీ గుబెల్లు గుబెల్లు అంటారు. వాళ్ళు వాళ్ళే ఉన్నారు సెల్లె.
అలా వాళ్ళే ఉన్నారు. పా పోదాంపా, ఎదురుగా పోదాంపా.
సెల్లె పట్టుకో పట్టుకో, మంగళూరు పట్టుకో.
మంగళాన్ని పట్టుకున్న సాకలు అనుకుంటాడే.
ఎందుకే?
అగా సాకల మంగళ పొత్తు ఇంటికి రాదిస్తున్నారట. సాకలోడు మంగళోడు పొలం పట్టుకున్నాడు ఇద్దరు రకం కలిసి.
మునా పట్టుకున్న వాళ్ళు చెరో 4 రోజుల 3 రోజుల పొలం కాడికి వాడినా నీళ్ళు పెట్టడానికి ఆడే పోతాడు సాకలోడని మంగళోడు కొరగమైంది. మంగళోడే పోతాడు పొలం కాడికి కానీ సాకలోడు ఉత్తమైంది. మరి అయిపోయింది. అందుకే సాకలు మంగళ పొత్తు ఇంటికి రాని అన్నారు.
అయితాను.
సదా ఏదైనా లంగైనా దొంగ అయినా సదా కావాలి. పొత్తు కలవది. నువ్వు పోతావన్నా నువ్వు మాట చెప్పు.
ఏ నేనే పోతా.
ఇగో మంగళం నొగలు పట్టుకోరి, సాకలో నొగలు పట్టుకోరి, మంగళార్తి మీ మింజలు పట్టుకుంటాడు.
అమ్మో నీ
2 రోజులు కొట్లాడతా, 3 రోజులు సంత.
అమ్మో నీ బాంచనే బాడు కావు.
ఇలా ఇంజ చెప్పుకొని పాడు కావంటుంది.
మాకేమన్నా ఆనాడున్నాడా మిండెడు, ఈనాడున్నాడా మిండెడు? నీ మిండెను తాడు మాకు మిండెడు ఎవర్రా నీకా?
నా గుందు రావే.
అమ్మో నీ బాంచనే చచ్చిపోయిన పీని కట్టే పని ఏరినట్టున్నావు బాడు కావు.
నేనా నీ పంచనే అది ఎందుకు ఎరిగిందే?
పని
అది సత్యమా?
గప్పుడు చూడు ఎడుగురు దాసలు ఊరెనక దున్నిచ్చి ఊరి నాటేసి ఊరమే.
ఏమో
లంగమంటే నీకే వరకు దొడ్డు నెలకు ఊసిపోయే తెలియదు, ఉండే తెలియదు.
అమ్మ తిరిగి పిటేల కొట్టి వాళ్ళ పాటలు వందనాలు చేస్తున్నా. కుడి పాదం కడిగేన కుడుకుర్లు తుమ్మెన ఉంగూరమే రంగైన రాములు ఉంగూరమే రంగైన రాములు ఉంగూరమే.
రంగైన రాములా టుంగూరవే. అవ్వ దుర్సాని గా భోజన కాలు చెప్పుకున్న గలవలు
కాలు పోయంటారే
అట్లా కాదవ్వా, గా కుడిపాదం తీసి చెప్పని గలవల ఢిల్లీ ఈ రామకృష్ణ ప్రభువులు సిన్నోళ్ళు కాదు. తుమ్మ చూసుకురావా ఎర్రవచ్చని పొలు అడవిలోకి రాగా కావిడి మూడు అని ఆశపడుతుంది. చెప్పని ఇల్లు నిన్నవని బాంచను.
అంతేనంటావా?
ఇది ఉన్నాక జిట్టు ఎక్కడ దొరుకుతుందా?
పెట్టుదాన్ని
ఇది ఉన్నాక జిట్టు ఎక్కడ వస్తుంది? కామిని ఎక్కడ ఆశపడుతుంది? మోహిని ఎక్కడ ఆశపడుతుంది?
ఎందుకు బిడ్డ?
ఇదే ఓ శక్తి లెక్కున్నది మీ ఇంట్లో.
చెక్క
ఇక ఆడికే చెప్పు వచ్చినట్టే ఇది ఉంటే ఇంటి ముంగట
ఓ బాడి కావు ఆనకాయ చెప్పని కడతారా?
ఎవరు తెంపుకపోకుండా
ఎవరు
అరికెట్టుకు ఎందుకు కడతారు? ఎవరు ముట్టుకోరు.
ఎందుకు కడతారా? ఎవరు తెంపుకపోకుండా.
కాయ ముట్టుకోకుండా కడతారు. మరి నేనరా?
నువ్వు ఈ ఇంటికి జిచ్చేదాలు కదా, నువ్వు ఇంటి ఉంటే ఇంటి మా బాచికి కూడా జిచ్చేదాలు కదా.
అందుకనే 5 ఓ పాడు కావు, అందుకనే 5 ఇచ్చే కాడ 10 ఇచ్చి ఓ
ఓ బాబా దొరసాని, ఇగో ఈ అవ్వను ఫోటోలు తీయరు.
ఎందుకు
ఇక ఫోటోలు తీసి
ఆకులు దొరుకుతారు.
కొత్త బాగుందా?
కొత్త బంగ్లా కట్టుకుంటారు, కొత్త బంగ్లా కడతారు చూడు, వాళ్ళకు జిట్టి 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 బొమ్మలు కడతారు వాళ్ళకు.
ఓ బాడికావు, నీకు నాకు దొరుకుతాయి ఆయన నీ నోట్లా ఉత్సవాడి పోతే బాడికావు గంటకొక్క మాట మాట్లాడతావురా నీ దినాలుగా.
భార్య భర్తలే కుడిప్రాణం తీసి కడప వదిలిపెట్టి భవనాలు నిండుకుంటాను. భార్య భర్తలు భవనాలు నిండిండ్రు. ఆ బలము తిన్న తల్లి, ఆ తల్లి చూడు నీలావతి దేవి. ఫలము తిన్న తల్లి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. దాసుళ్ళ కళ్ళ చూసి అమ్మా దాసి,
ఏంటమ్మా?
నాకంతా తిప్పినట్టు అవుతుంది.